Welcome to Star9 News.
Ramachandrapuram ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చదువుకుంటూ ఎస్డీజీ అసోసియేషన్ జనరల్ పోటీలకు సెలెక్ట్ అయిన విజయ అనే వ్యక్తి విద్యార్థి వివరాల్లోకి వెళితే రామచంద్రాపురం పట్టణంలో ముంచిమెల్లి రోడ్డు న్యూ లైఫ్ సెంటర్ అనాథాశ్రమంలో రాణిమేకల విజయ అనే విద్యార్థి ఎస్డీజీ నేషనల్ టోర్నమెంట్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. అయితే ఈ కుర్రోడు అమ్మా నాన్న లేరు, ఎవరు లేకున్నా ఏదో ఒకటి సాధించాలనే పట్టుదలతో రాము అనే కోచ్ శిక్షణలో ప్రయత్నం అదే రోజు ఈరోజు నేషనల్కి దారి తీసి చూపింది. ఈ ప్రయత్నమే మొన్న జరిగిన నవంబర్ 25న నంద్యాలలో జరిగిన ఎస్జీఎఫ్ టోర్నమెంట్లో విజయ్ నేషనల్కి సెలెక్ట్ అయ్యారు. ఈ నేషనల్ టోర్నమెంట్ డిసెంబర్ 23 నుండి 29 వరకు ఢిల్లీ, బీహార్, జమ్మూ కాశ్మీర్ జరుగుతున్నాయని ఈ టోర్నమెంట్లో నేను పాల్గొనడం అదృష్టం అంటున్నారు విజయ్. ఈ సందర్భంగా న్యూ లైఫ్ సెంటర్ అనాథాశ్రమంలో యాజమాన్యం అభినందనలు, ఆశీస్సులు తెలియజేశారు.
నమస్తే అండి, నా పేరు అలెగ్జాండరు, నా మిస్సెస్ పేరు కోటేశ్వరమ్మ. మేము ఇక్కడ న్యూ లైఫ్ సెంటర్ అనే వికలాంగుల ఆశ్రమ పాఠశాలని మేము రన్ చేస్తూ ఉన్నాం. మా దగ్గర ఉన్నటువంటి పిల్లలు అంధ, అలాగే మూగ, చెవిటి, మానసిక వికలాంగులు, శారీరక వికలాంగులు, అలాగే అనాథ బాలబాలికలు ఉంటారు. మరి మా దగ్గర 64 మంది పిల్లలు ఉన్నారు ప్రస్తుతం. ఈ పిల్లలందరూ కూడా మరి ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు చదువుతుంటారు. వికలాంగుల పిల్లలకి స్పెషల్ ఎడ్యుకేషన్ ఇస్తాం. అలాగే మిగిలిన పిల్లలందరూ కూడా నార్మల్ ఎడ్యుకేషన్తో వాళ్ళు గవర్నమెంట్ స్కూల్స్కి, గవర్నమెంట్ కాలేజ్కి వెళ్తుంటారు. ఈ బాబు పేరు ఆర్ విజయ్. మరి తిను ఆర్ఫన్ బాబు. అయితే ఇక్కడ మా దగ్గర చదువుకుంటూ ఉన్నాడు. ఇతను అసోసియేషన్ ఫెన్సింగ్ గేమ్లో నేషనల్ సెలెక్ట్ అవ్వటం చాలా మాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇతనికి చిన్నప్పటి నుంచి కూడా గేమ్స్ అంటే చాలా ఆశ. అలాగే ఆశని బట్టి అతను మేము ప్రోత్సహించడం మూలంగా తను ఫెన్సింగ్ గేమ్లో నేషనల్ సెలెక్ట్ అయ్యాడు. అయితే ఇతను ప్రజెంట్ మన గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ రామచంద్రపురం చదువుతున్నాడు అనమాట. మరి ఆ కోచ్, ఆయనకి కోచ్ మరి రామ్ అనేటువంటి ఆ కోచ్ గారి ద్వారా తను కోచింగ్ తీసుకుంటూ ఉన్నాడు. మేము చాలా సంతోషపడుతున్నాం తను అలాగా నేషనల్కి సెలెక్ట్ అవ్వడం అనేది మాకు చాలా సంతోషం. అలాగే మా పిల్లలందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు వీళ్ళందరూ కూడా. మరి ఈ పిల్లలందరూ కూడా ఇలాంటి బిడ్డలు ప్రోత్సాహకరంగా ఉంటారు. మరి ఇలాంటి వ్యక్తులకి మనం అందరూ కూడా చక్కని ప్రోత్సాహం అందించాలి. ప్రభుత్వం తరఫున కూడా మంచి చక్కని ప్రోత్సాహం అందిస్తే ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందని మేము ఆశపడుతున్నాం. Thank you.
Okay.
నా పేరు రాణిమేకల విజయ్. నేను న్యూ లైఫ్ సెంటర్ అనాథ ఆశ్రమంలో చదువుకుంటున్నాను. నేను ఫెన్సింగ్ గేమ్ అసోసియేషన్ నేషనల్కి సెలెక్ట్ అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. నేను శ్రీ కృత్తిమెల్లి పేర్రాజు పంతులు గారి కాలేజీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీ group చదువుకుంటున్నాను. నేను చదువుతో పాటు సాధించాలనే న్యూ లైఫ్ సెంటర్ అనాథాశ్రమంలో చదువుకుంటున్నాను. నాకు పేరెంట్స్ లేరు. నా తల్లిదండ్రుల చూసుకుంటున్న టి అలెగ్జాండర్ అన్నయ్య గారికి, అలాగే టి ప్రెస్కిల్లా వదిన గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే నేను నేషనల్కి సెలెక్ట్ అవడం నాకు చాలా ఆనందంగా ఉంది. తర్వాత ఆడబోయేది ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్, బీహార్ ఈ యొక్క ప్రదేశంలో నేను నేషనల్ ఆడతాను. నేను నేషనల్కి సెలెక్ట్ అవ్వడానికి కారణం మా కోచ్ రాము సార్. ఆయన నాకు నేషనల్కి సెలెక్ట్ అయ్యేంత శిక్షణ ఇచ్చి నన్ను నేషనల్కి సెలెక్ట్ అయ్యేటట్లుగా చేశారు. అందుబట్టి.